ఫ్రీగా ఉంది కదా mettu puja మాత్రం ఫ్రీగా ఉంది ఇక్కడ.
తీసుకొచ్చుకో నా దగ్గర చేయి మనం
కాకపోతే పైకి నాటేలా కూడా అంటున్నారు, పైకి వెళ్ళినా కానీ తెలియదు పంపిస్తారు లేదు. mettu puja మాత్రం ప్రశాంతంగా చేస్తున్నారండి.
చేయమరువు
వాళ్ళు వెళ్ళేసి వస్తున్నారు.
అన్నా చేయమరువు
చెప్తే అర్థం.
సాయిమ్మ బొట్టులో పసుపు కుంకాలు ఉన్నాయే, అంత చిన్నగానే చిన్నగా కొంచెం తీసుకోమ్మా, అంత అయితే సరిపోదు మనకి, కొద్దిగా పద, కొద్దిగా తీసుకో పద.
పెట్టాను రా.
ఆడ ఐదు పెట్టేవాడికి అయిపోతుంది.
వీడియో తీసుకోవడానికి మాత్రం శుభ్రంగా ఉంది, ఏ సెక్యూరిటీ లేదు.
కొంచెం కొంచెం తీసుకో, బట్ట పూసుకున్నప్పుడు చూసుకో.
సెక్యూరిటీ వాళ్ళు not allowed.
నాది ఇంకా అయిపోతుంది.
అది కాదు నా పసుపు ఇచ్చేది స్టీల్ డబ్బాలో పెట్టే చూడు ప్యాకెట్.
లేకపోతే ఫోటో దిగుదాం పట్టండి తొందర ఖాళీ. నేను దిగను కూడా దిగను షాన్ని.
తీసుకోవాలి నాన్న.
తీసుకోవాలి, ఇది ఎవరు చేసిన అమ్మవారికి.
వాటర్ తీస్తే దీంట్లో సరిపోదు, పోసుకున్నానులే మళ్ళీ అయిపోయాక. ఇది మొత్తం రాసేస్తున్నారు ఉండగాని. ఈ రంగు రంది కాకుండా రాయమ్మ,
నీకు నీళ్ళు పోయి
నీళ్ళు ఎక్కువ అక్కర్లా, చాలు అయ్యి రా. హరి చాలు అయ్యి ఇక్కడ రాసుకుంటాను చాలు.
హరి mettu puja చేస్తున్నాడు చక్కగా. వాటర్ పోతాయి వారికి.
ఏ
అట్ట కాదు, చేతి పట్టుకొని జస్ట్ కొద్దిగా తీసుకొని పోయి పోయి త్వరగా పోయి.
అబ్బా ఎంత పడుతుంది
ఈ మెట్టు ఈ మెట్టు ఈ మెట్టు అది కానీ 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 రైట్ చాలు చాలు, ఒకసారి చాలు. పద పైకి నేను పర్లేదు, తర్వాత చేద్దాంలే, కానీ ఏం కాదులే పద. సరే ఏం కాదులే పోయి
అది మంగళ మంగళ ఫ్యాన్ మొత్తం.
జాగ్రత్త, అక్కడ చూడు, జాగ్రత్త.
పద
ఆయనకి కొట్టుకునేటప్పుడు రాత్రి చెప్పానే, నువ్వు పసుపు నాన్న బొట్టు పెడతాను నడుము నొప్పి నాకని.
ఇక్కడ పోయి పద పోయి.
అందుకనే వచ్చి పోటాడుతున్నాను నీ మీద.
అయిపోయిందా?
పసుపు ఇటు కలుపుతారు,
ఫస్ట్ కల్పిద్దాము అమ్మకి. చాలు వాచ్ కొట్టరా ఫాస్ట్ కానీ తొందరగా పోవాలి నువ్వు హరి, ఫాస్ట్ ఫాస్ట్గా.
అక్కకి ఇచ్చే లేకపోతే
చాలు అక్కకి ఉన్నానా బంగారు.
ఇక్కడ ఈ మెట్టుకి పెడతారా?
రే స్లోగా అంటించు చాలు, కింద పోయి కొరి.
ఈ మెట్టుకి ఇంకో జత బట్టలు కూడా తేలేదని మొత్తం పావు.
రే
ఈ చాలు అక్కడికి ఉన్నా అక్కే కట్టుకో అక్కడికి వెళ్ళి రారా
పేపర్స్ కొనిపెట్టాలంటే నువ్వు చెప్పిన మాట వినవా?
కట్టుకుంటున్నా లేదు ఇంకా నాన్న
హ్యాండ్ వాష్ ఏం అంటించుకోబా. చూడు అక్క అలాగే వస్తున్నారు.
ఏమండి పైకి
కూర్చో హరి, దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకో నువ్వు. దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకో, దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకో. ఇక్కడ చాలా కాపాడు తల్లి.
చూడు దుర్గమ్మ తల్లి ఎలా చూస్తుంది. మరి దొరుకుతున్నా
అదిగో నువ్వు
రే హరి,
మన పిచ్చి మాట మాట్లాడితే అట్టగా పడేస్తాను నిన్ను, మళ్ళీ పడిపోతావు చెప్తున్నా.
నువ్వు ఇక్కడ ఉంటే పడిపోవు, నువ్వు జాగ్రత్తగా పైకి ఎక్కుతున్నావు. నువ్వు చూసుకో, నా యాంపులు ఉంటే జాగ్రత్తగా ఉంటావు. ఇట్లా రా. దా హరి, అయిపోయిందిరా, mettu puja అయిపోయిందిరా.
షార్ట్ కొని షార్ట్ కొని
షార్ట్ గన్ కావాలా? దా రే.